బుధవారం నల్గొండ మండల పరిధిలోని దోమలపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 10వ తరగతి విద్యార్థులకు స్టడీ మెటీరియల్స్ పంపిణీ కార్యక్రమానికి నల్గొండ డిఎస్పీ ముఖ్య అతిథిగా హాజరై పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
బుధవారం నల్గొండ మండలం పరిధిలోని దోమలపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 10వ తరగతి విద్యార్థులకు స్టడీ మెటీరియల్స్ పంపిణీ కార్యక్రమానికి నల్గొండ డిఎస్పీ ముఖ్య అతిథిగా హాజరై పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు సత్ప్రవర్తన కలిగి చెడును తుంచేసి మంచి మార్గం వైపు పయనించాలని, విద్యార్థులు భావితరాలకు ఆదర్శంగా నిలవాలని ఆయన అన్నారు. నేటి ప్రపంచంలో అనేక మాయాజాలం, ఆన్లైన్ పేరుతో, బెట్టింగ్ల పేరుతో మోసం చేస్తూ సమాజాన్ని పక్కతోవ పట్టించే కేటుగాళ్లు మొదలయ్యారని, అలాంటి బెట్టింగులు, మాదక ద్రవ్యాలకు, చెడు వ్యసనాలకు విద్యార్థి దశ నుంచి దూరంగా ఉంటూ వాటిని నియంత్రించడంలో కూడా విద్యార్థుల పాత్ర ఏలకంగా ఉండాలని, చదివే లక్ష్యంగా ఎంచుకుంటే గమ్యం చేరవచ్చని విద్యార్థులకు ఆయన సూచించారు. పిఆర్ఆర్ ఫౌండేషన్ 2021 నుండి ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల కోసం రాష్ట్రస్థాయి విషయం నిపుణులచే రూపొందించబడిన మెటీరియల్స్ విద్యార్థులకు అందించడం సంతోషకరమని అన్నారు. పిఆర్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ చెల్లెం పాండురంగారావు భవిష్యత్తులో నిర్వహించే కార్యక్రమాలకు మా వంతు పూర్తి ప్రోత్సాహం ఉంటుందని, విద్యార్థులు ఈ మెటీరియల్ని సద్వినియోగం చేసుకొని మంచి ఫలితాలు సాధించి గ్రామానికి, తల్లిదండ్రులకు, గురువులకు మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించి ఉన్నతమైన శిఖరాలను అధిరోహించాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో Nalgonda rural SI Saidababu, PRR foundation chairman Chellem Pandurangarao, పాఠశాల ప్రధానోపాధ్యాయులు కొమ్ము శ్రీనివాస్, కిరణ్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సార్ ఇక్కడ సార్.